We are seeing, if my people are called by my name, humble themselves
ఇక్కడ మనం చూస్తున్నాం, నా నామమున పిలువబడినటువంటి నా యొక్క ప్రజలు వారు తన్ను తాను తగ్గించుకొందురు.
and pray and seek my face,
అంతేకాకుండా వారు ప్రార్థించి నా యొక్క ముఖము వైపు వారు చూతురు.
I will hear from heaven
నేను ఆకాశము నుండి వారి ప్రార్థనలు విందును, వారి యొక్క పాపములను నేను క్షమింతును.
and I will forgive their sins. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
A place is a purpose.
కాబట్టి ఒక స్థలము ఒక ఉద్దేశమును కలిగి ఉన్నదే స్థలము.
And this place is a prayer of dedication.
కాబట్టి ఈ యొక్క స్థలము ప్రత్యేకంగా మరి మనందరం కూడా ప్రార్థనతో ప్రతిష్ఠ చేయించున్నటువంటి స్థలం ఇది.
2 Chronicles chapter 7,
రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూస్తే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
14th verse. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
A place is a purpose.
కాబట్టి ఈ స్థలం అనేది ఒక ఉద్దేశమును కలిగి ఉన్నది.
And Bible is saying, if you turn all your wicked ways
Bible చెబుతుంది, మీ యొక్క దుష్ట మార్గములన్నిటి నుండి మీరు తిరిగిన ఎడల, నా యొక్క ముఖమును మీరు చూచిన ఎడల
and seek my face, I will forgive all your sins.
మీ యొక్క పాపములన్నిటిని నేను క్షమింతును.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
A church is a purpose of fulfillment.
కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఒక సంఘము లేక ఆలయం అనేది ఒక ఉద్దేశమును ఎరిగి అది నెరవేర్పు వచ్చే వరకు ఉండేదే స్థలము.
A church is a rock.
స్థలం అనేది ఒక బండ లాంటిది.
And our rock is Jesus Christ.
మన యొక్క బండ ఎవరండి? యేసుక్రీస్తు వారే.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Always when you come to the church,
కాబట్టి ఎప్పుడైతే నీవు సంఘంలోనికి వస్తావో ఆయన యొక్క ముఖమును నీవు చూడాలి.
you have to seek His face. You have to turn all your wicked ways.
నీ యొక్క చెడు మార్గములన్నింటినీ విడిచిపెట్టాలి.
And God is telling, if you seek my face,
అప్పుడు దేవుడు చెబుతున్నాడు, నీవు నా యొక్క ముఖమును నీవు వెదకిన ఎడలా నేను నీ యొక్క పాపములను క్షమింతును.
I will forgive your sins. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
That's why we come to the church.
అందువల్లనే మనం సంఘంలోనికి వస్తూ ఉంటామండి.
Because we are His church.
ఎందుకంటే మనందరం ఆయన యొక్క సంఘమై ఉన్నాము.
Jesus Christ is coming for His church.
యేసుక్రీస్తు వారు ఆయన రాబో ఉన్నటువంటి సంకల్పం ఏమిటంటే ఆయన సంఘము కొరకు రాబోతూ ఉన్నాడు.
And we are His church.
మనమందరం కూడా ఆయన యొక్క సంఘమై ఉన్నాం.
And Paul is telling we are the living stones.
పౌలు ఏమని చెబుతున్నారంటే మనము సజీవమైనటువంటి రాళ్ళము.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
That's why we come to the church.
అందువల్లనే మనం సంఘానికి వస్తూ ఉంటాం.
And we are building a lot of churches through Hope Ministries.
మరి హోప్ మినిస్ట్రీస్ ద్వారా మేము అనేకమైనటువంటి సంఘములను నిర్మించుచు ఉన్నాము.
I always tell to the pastors,
నేను మా యొక్క పాస్టర్ గారులందరికీ కూడా ఎల్లప్పుడూ ఇలా చెప్తూ ఉంటాను,
a church should be a church filled with the purpose.
మీ యొక్క సంఘం అనేది తప్పనిసరిగా ఒక ఉద్దేశమును ఎరిగి ఉండాలి అని చెబుతూ ఉంటాను.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
A church should always be a blessing to others.
కాబట్టి ఒక సంఘం అనేది ఇతరులందరికీ కూడా ఆశీర్వాదముగా మార్చబడేటువంటిది స్థలం.
A church should not be a curse to others.
మరి సంఘం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులను శపించున్నదై ఉండకూడదు.
See, if you see Hindu people,
మరి మనము హిందూ పీపుల్ని చూస్తూ, హిందూ ప్రజలను చూస్తున్నట్టే వారు వారి యొక్క దేవాలయానికి వెళ్తారు.
they go to the Am I right or not?
అవునా కాదండి?
The Muslims, where they go?
Muslims కూడా వారు ఎక్కడికి వెళ్తారండి? మసీదుకి వెళ్తారు.
But in the church, every religion comes.
అయితే సంఘములో అయితే ప్రతి మతస్థులు కూడా వస్తారు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Am I right or not?
అవునా కదా నేను చెప్పినటువంటి మాట?
Everybody you can find in the church.
ప్రతి ఒక్కరూ కూడా ఆయా మతాల నుండి వచ్చిన వారందరూ కూడా సంఘములో మనకు కనిపిస్తారు.
That is called church.
అదే సంఘము.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
We will invite the Hindu.
హిందువులు మనం ఆహ్వానిస్తాం, Muslims కూడా ఆహ్వానిస్తాం.
We will invite the Muslim. We don't feel about any religion
మరి ఏ మతస్థులో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టించుకోము.
because Jesus is the church
ఎందుకంటే యేసుక్రీస్తే సంఘమై ఉన్నాడు, మనమందరం కూడా ఆయన సంఘమై ఉన్నాం.
and we are his church. There is no religion in the church.
కాబట్టి సంఘములో ఏ విధమైనటువంటి వేర్వేరు మతాలు అనేటటువంటి భేదము లేదు.
We only are keeping boundaries.
మనమే ఏం చేస్తూ ఉంటామంటే ఆ యొక్క సరిహద్దులు ఏర్పాటు చేస్తూ ఉంటాం.
Pentecostal, Baptist, Catholic, Bible Mission, Devadasu పిలిచిన, దేవదాసు బయలుపరిచిన,
Pentecost సంఘము, Baptist సంఘము, Catholic సంఘము, Bible machine సంఘము, బయలుపరిచిన బైబిల్ మిషన్,
దేవదాసు అయ్య గారు బయలుపరిచిన,
బైబిల్ మిషన్
ఆయన బయలుపరిచాడంట. ఏంటండి? Am I right or not?
అలా ఉన్నదా లేదా? అలా జరుగుతుందా లేదా?
Jesus did not put any denominations.
యేసుక్రీస్తు వారైతే ఏ విధమైనటువంటి మత శాఖలు లాంటివి ఏమీ కూడా ఆయన చెప్పలేదు, పుట్టించలేదు.
We only have one heaven,
మనందరికీ ఒకే పరలోకం ఉందండి, ఒకే యేసుక్రీస్తు వారు ఉన్నారు, ఒకే కుటుంబమై ఉన్నాం మనం, ఒకే సంఘము, ఒకే ఒక పరిశుద్ధాత్ముడు, మనందరికి ఒకే ఒక శక్తి ఉంది, అదే యేసుక్రీస్తు.
one Jesus Christ, one family, one church, only one Holy Spirit, only one power. That is Jesus Christ. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
We are only keeping boundaries.
మనం మాత్రమే సరిహద్దులు ఏర్పాటు చేసుకుంటున్నాం.
Oh, the Pentecostals will say like this.
Pentecost వారు ఇలా చెప్తూ ఉంటారు, మా యొక్క సిద్ధాంతాలు బోధనలే మంచివి, అసలైనవి.
My doctrine is only good. The Baptists will tell, my doctrine is good.
Baptist వారు ఏమంటారంటే మా యొక్క సత్యాలు మా బోధలే ముఖ్యమైనవి అంటారు.
The Catholics will say, we have our own Bible.
మరి కేథలిక్ ఏమంటారంటే మాకైతే వేరే బైబిల్ ఒకటి ఉన్నది అని అంటారు.
Our Mary is God.
మా యొక్క మరియయే దేవుడు అంటారు.
But Jesus is telling, I don't care who you are, but I only need your heart.
అయితే యేసు ప్రభువు చెప్తున్నాడు, నువ్వెవరో నాకు తెలియదు, నేను పట్టించుకోను, కేవలం నీ యొక్క హృదయం నాకు కావాలి.
Whether you are a Baptist, whether you are Pentecostal, whether you are Acts 2:38,
నువ్వు బాప్టిస్టు అయినా, పెంటెకోస్తుల వారు అయినా, మరి అపోస్తుల గారు 2:38 ప్రకారంగా ఉన్నా, లేదా బైబిల్ మిషన్ లాంటి వారు అయినా మీరు, కానీ నీ యొక్క హృదయం నాకు కావాలి అని.
whether you are Bible Mission, I only need your heart. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
There is no Baptist heaven.
కాబట్టి బాప్టిస్టు పరలోకం అంటూ వేరే లేదు, Pentecost పరలోకం అనేటటువంటిది వేరే లేదు, Hope ministries ప్రత్యేకమైనటువంటి పరలోకము ఎక్కడా లేదు.
There is no Pentecostal heaven. There is no Hope Ministries heaven. There is no Prayer Power Ministries heaven.
లేక ప్రేయర్ పవర్ మినిస్ట్రీస్ పరలోకం అనేది ఎక్కడా లేదు.
Only one heaven we have.
మనందరికి కూడా ఒకే పరలోకం ఉందండి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
We should all be united in the Spirit.
మనందరం కూడా ఆత్మలో ఒక్కటిగా సమాధానపరచబడి ఏకమవుతూ ఉన్నాం.
Paul is telling, let us have unity in the Spirit.
పౌలు చెబుతున్నాడు, మరి ఆత్మయందు మనము ప్రత్యేకమైన ఐక్యతను కలిగి ఉందము.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Not outer side unity,
మరి ఈ బహిరంగమైనటువంటి ఐక్యతగా ఉన్నామని చెప్పుకోవడం కాదు,
unity in the Spirit.
మరి ఆత్మయందు ఐక్యత.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Then only you can see the blessing of God in the church.
అప్పుడు మాత్రమే మీ మీ సంఘాల్లో దేవుని యొక్క ఆశీర్వాదమును మీరు చూడగలరు.
Because Bible is saying in Psalm 133,
అందువల్లనే బైబిల్ ఏమైనా చెప్తుందంటే కీర్తనలు 133వ కీర్తనలో
where brothers dwell in unity,
సహోదరులు ఐక్యత కలిగి ఎక్కడ నివసిస్తారు
I will pour the blessing from heaven.
అక్కడ నేను పరలోకము నుండి ఆశీర్వాదములు వారిపై కుమ్మరింతునని చెప్తున్నాడు.
And God is telling, I will pour saturating anointing.
అంతేకాకుండా దేవుడు ఏమని చెప్తున్నాడంటే నేను ఒక పరిపూర్ణమైనటువంటి అభిషేకమును ఆ యొక్క ఐక్యతగా ఉన్నటువంటి సహోదరుల మీద కుమ్మరింతునని చెప్తున్నాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Not half anointing,
అపరిపూర్ణంగా ఉండేటటువంటి అభిషేకం కాదు,
saturating anointing.
పరిపూర్ణమైనటువంటి అభిషేకం,
From head to the feet.
తల నుండి పాదముల వరకు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
That anointing you can find in the church.
అటువంటి అభిషేకం మీరు సంఘములో మాత్రమే చూడగలరు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
That's why it is always good to come to the church.
కాబట్టి మనం ఎల్లప్పుడూ సంఘానికి వచ్చుట మంచిది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
In America, people are so busy.
అమెరికాలో ప్రజలు చాలా బిజీ బిజీగా ఉంటూ ఉంటారు.
There will be an advertisement on Sunday morning.
అయితే ఆదివారం ఉదయాన్నే ఒక ప్రకటన చేస్తూ ఉంటారు, advertisement.
Like in Eenadu, they will tell classifieds. Huh? In Eenadu, there will be classifieds on Sunday morning.
మరి ఆదివారం ఉదయాన్నే ప్రత్యేకంగా ఈనాడు పేపర్లో ఎన్నో ప్రకటనలు చేస్తూ ఉంటారు.
And in that way, every Sunday in the America, there is a classified advertisement paper.
అలాగనే ఆదివారం ఉదయాన్నే అమెరికాలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రకటనలు అనేకమైనవి చేస్తూ ఉంటారు.
A brother will see that advertisement
మరి ఎవరైనా ఒక సహోదరుడు ఆ యొక్క ప్రకటన చూస్తాడు,
and he will see, our church closes in 10 minutes.
మా యొక్క సంఘము 10 నిమిషాల్లో ముగింపు అయిపోతుంది అని, మా సంఘం అయితే 8 నిమిషాల్లో ముగింపు అయిపోతుంది మొత్తం అని, మా యొక్క సంఘం అయితే 5 నిమిషాల్లో మొత్తం ముగింపు అయిపోతుందని.
Our church closes in 8 minutes. Our church closes in 5 minutes. And he will see where the church service is little.
మరి అప్పుడు ఆ సహోదరుడు ఈ ప్రకటనలో అనౌన్స్ చేసినట్లు ఏ సంఘంలో ఎంత తక్కువ సమయంలో ముగింపు అవుతుందో చూస్తాడు.
And then he will go to the church.
అప్పుడు ఎంత తక్కువ సమయంలో ముగింపు అవుతుందో ఆ సంఘానికి మాత్రం వెళ్తాడు.
Is it good?
అది మంచిదండి?
No, no, no. The more you spend time in the church,
కాదండి, కాదు. కాబట్టి సంఘంలో నీవు ఎంత సమయం గడుపుతావో అన్ని ఎక్కువ ఆశీర్వాదాలు నీ జీవితంలోనికి వస్తాయి.
the more blessing you'll have in your life. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
The church is a place with purpose.
కాబట్టి సంఘం అనేది ఎల్లప్పుడూ ఒక ముఖ్యమైన ఉద్దేశమును కలిగి ఉంటుంది.
Solomon consecrated the temple in Second Chronicles, if you see.
మరి రెండవ దినవృత్తాంతంలో చూస్తున్నట్లయితే సొలొమోను రాజు ఆ యొక్క కట్టినటువంటి దేవాలయమును ప్రత్యేకంగా ప్రతిష్ఠించాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
He consecrated the church.
ఆ యొక్క సంఘమును పరిశుద్ధతగా ప్రతిష్ఠించాడు.
He knows the importance of the church.
ఎందుకంటే సొలొమోనుకు ఆ సంఘము యొక్క ప్రాముఖ్యత బాగుగా తెలుసును.
He brought all the precious things in the church
మరి ఆ యొక్క దేవాలయంలోనికి ఎన్నో ప్రశస్తమైనటువంటి ఉపకరణములను తీసుకొని వచ్చాడు.
because he knows the church is a pleasant with a full of joy and happiness to God.
ఎందుకంటే సొలొమోనుకు బాగా తెలుసు సంఘం అనేది దేవునికి ఎంతో సంతోషించేటటువంటి స్థలమని, ఆనందించేటటువంటి స్థలమని తెలుసు.
That's why he consecrated.
అందువలన ఆ సంఘమును ఆయన ప్రతిష్ఠించాడండి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
That's why I always tell a church is a place with purpose.
అందువలన నేను ఎల్లప్పుడూ కూడా ఏమని చెప్తానంటే సంఘం అనేది ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశం కలిగినదని చెప్తాను.
Don't feel that if you are few believers, we have only few, few believers.
కాబట్టి మీ యొక్క సంఘములో తక్కువ మంది విశ్వాసులే ఉన్నారు అని ఏమాత్రం కూడా మీరు నిరుత్సాహపడకండి.
You feel that you have a good spiritual father.
మరి మీకు ఆత్మీయమైనటువంటి మంచి తండ్రి మీకు ఉన్నాడని మీరు తృప్తి పడండి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
God is not caring about the numbers.
కాబట్టి సంఘములో ఎంతమంది ఉన్నారు అనేది దేవుడు ఏమీ పట్టించుకోవట్లేదు.
He's only caring about your hearts.
ఆయన కేవలం నీ యొక్క హృదయాన్ని మాత్రమే పట్టించుకుంటున్నాడు.
Because you are His church.
ఎందుకంటే నీవు ఆయన యొక్క సంఘమై ఉన్నావు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
You are His church.
నీవు ఆయన సంఘమై ఉన్నావు.
That's why He's not caring about the numbers.
అందువలన ఎంతమంది ఎక్కువగా ఉన్నారని ఆయన ఏమీ చూడట్లేదు.
He's not caring about the size of the church.
దేవుడు మరి ఆ యొక్క సంఘం ఎంత ఎక్కువ స్థలంలో ఆవరింపబడిందని కూడా చూడట్లేదు.
He's not looking whether there is air condition in the church.
మరి సంఘంలో మంచి ఎయిర్ కండిషన్ ఉన్నటువంటి సంఘమా లేదా అని కూడా చూడట్లేదు ఆయన.
He's not seeing whether the pastor is wearing nice uniform or not.
మరి పాస్టర్ గారు మంచి ప్రశస్తమైన వస్త్రములు లేక యూనిఫామ్ వేసుకున్నాడా లేదని కూడా దేవుడు చూడటం లేదు.
He is only seeing the anointing and the heart.
ఆయన కేవలం చూసేది ఏంటంటే హృదయములో ఆ అభిషేకమును మాత్రమే ఆయన చూస్తూ ఉన్నాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
That's why I pray that this church will be a church with anointing.
కాబట్టి ఈ యొక్క సంఘము తప్పనిసరిగా రాబోయేటటువంటి దినాల్లో ఒక ప్రత్యేకమైన అభిషేకమును కలిగి ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను.
Let this church be a cornerstone for this area.
మరి ఈ యొక్క గ్రామం అంతటికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క సంఘము మూల స్తంభముగా ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను.
And let the pastor be a good spiritual father to all this area.
అంతేకాకుండా ఈ యొక్క ప్రాంతం అంతటి కూడా ఈ యొక్క సంఘ పాస్టర్ గారు మంచి ఆత్మీయమైనటువంటి తండ్రిగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను.
Because so many pastors came today.
ఎందుకంటే ఈరోజు చాలామంది పాస్టర్ గారు వచ్చారండి.
Oh, Bible says your feet is a golden feet.
అంతేకాకుండా బైబిల్ ఏమైనా చెప్తుందండి, మన యొక్క పాదములు ఎంతో సుందరమైనవి.
Am I right or not?
అవునా కదా?
మీ పాదాలు సుందరమేనే కదా?
అవునండి.